Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మనం అటుకులు ఇంకా ఓట్స్తో ఎంతో టేస్టీ అండ్ హెల్దీ స్మూతీని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. సో ఫ్రెండ్స్, వీడియోని మిస్ అవ్వకుండా చివరి దాకా చూడండి. అలాగే వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు ఈ స్మూతీ తయారు చేయడానికి ముందుగా స్టవ్ పై ఒక కడాయి పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల అటుకులని తీసుకోండి. వీటిని ఒక నిమిషం పాటు కలుపుతూ బాగా వేయించుకోండి. ఇవి కొంచెం వేగాక ఇలా చేతితో తీసి నలిపితే వేగాయో లేదో మనకి తెలుస్తుంది. ఇలా నలిగితే సరిపోతుందండి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసి ఇందులోకే ఒక 2 టేబుల్ స్పూన్ల ఓట్స్ని తీసుకోవాలి. వీటిని కూడా స్టవ్ని సిమ్లోనే పెట్టి ఒక నిమిషం పాటు కలుపుతూ వేయించి పక్కన పెట్టేసుకోవాలి. వీటిని మనం వేయించేటప్పుడు స్టవ్ని మాత్రం సిమ్లోనే పెట్టుకోండి, లేకపోతే మాడిపోతాయి. ఇప్పుడు ఈ స్మూతీ స్వీట్నెస్ కోసం నేను డేట్స్ని తీసుకున్నానండి. షుగర్ మన హెల్త్కి అంత మంచిది కాదు, అందుకని నేను స్వీట్నెస్ కోసం ఈ డేట్స్ని తీసుకున్నాను. వీటిలో ఉన్న సీడ్స్ని తీసేసి ఇలా చిన్న ముక్కలుగా చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక 2 బనానాల్ని తీసుకొని ఈ బనానాని కూడా తొక్క తీసేసి ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ బనానా, ఓట్స్ వీటన్నింటిని వేయడం వల్ల, అటుకులు వీటిని వేయడం వల్ల మన స్మూతీ అనేది క్రీమీగా చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం వేయించి పెట్టుకున్న అటుకులని అలాగే ఓట్స్ని వేసుకోవాలి. ఇందులోకి నేను వేయించి పెట్టుకున్న పల్లీలను వేసుకున్నానండి. కావాలంటే మీరు బాదంని వేసుకోవచ్చు. అలా వేసుకోవడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేనైతే పల్లీలు వేసుకున్నాను. ఇప్పుడు వీటిని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి పౌడర్ లాగా. ఇందులోకే మనం కట్ చేసి పెట్టుకున్న బనానా ముక్కలని అలాగే డేట్స్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేను పాలని వేసుకుంటున్నానండి. అయితే నేను పాలని ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇలా ఐస్ లాగా అయిపోయింది. ఇలా ఐస్ లాగా మారిన పాలను వేసుకుంటే మనకి స్మూతీ అనేది చాలా బాగా వస్తుంది. ఒక కప్పు వేసుకున్నాను. కావాలంటే మీరు పాలను కూడా వేసుకోవచ్చు. ఇందులోనే కొన్ని ఐస్ క్యూబ్లని వేసుకున్నాను. ఫ్రెండ్స్, ఈ స్మూతీ నేను చిక్కగా చేస్తున్నాను. చూసారుగా, గ్రైండ్ పట్టేశాక ఇలా చిక్కగా ఉంది కదా. ఒకవేళ మీకు ఇలా చిక్కగా తాగడం నచ్చకపోతే ఇందులో మరో కప్పు పాలని వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకొని అందులోకి మనం మిక్సీ పట్టుకున్న స్మూతీని అంతటిని వేసుకోండి. చూసారుగా ఎంత క్రీమీలాగా బాగా వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని నట్స్ ఇంకా డేట్స్తో గార్నిష్ చేసుకున్నాను. అంతేనండి, ఎంతో టేస్టీ అండ్ హెల్దీ అటుకులు ఇంకా ఓట్స్తో చేసిన స్మూతీ మనకి రెడీ అయిపోయింది. ఈ వేసవిలో తాగితే మనకి చల్లగా ఉంటుంది, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. సో ఫ్రెండ్స్, వీడియో చూసారుగా, నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మరిన్ని హెల్తీ ఫుడ్ వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని హెల్తీ ఫుడ్ వీడియోస్తో మీ ముందుకి మళ్ళీ వస్తాను. సో ఫ్రెండ్స్, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.